ఒకప్పుడు ఎవరైనా తిరుపతికి వెళ్ళొస్తే వాళ్ళు చాలా పుణ్యం చేసుకున్నారు, ఎంతో పెద్ద దేవస్థానానికి వెళ్ళారు అనుకునేవాళ్ళు. కానీ ఈ రోజులలో తిరుపతి అంటే జస్ట్ మన వీధి చివరిలో ఉన్న టెంపుల్కి వెళ్ళొచ్చినట్టుగా భావిస్తున్నారు కదా. కానీ ఆ తిరుపతికి వెళ్ళి రావడం కూడా ఎంతో పుణ్యం చేసుకోవాలండి. మనం ఏ దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకున్నా కానీ అది ఆ స్వామివారి పిలిపిస్తేనే మనం వెళ్తామండి. అంతెందుకు, చిన్నగా మనం మన గుడికి వెళ్ళాలన్నా కూడా ఆ స్వామివారే పిలిపించుకోవాలంట, అంత ఉంటుందన్నమాట. హాయ్ అండి, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మేము తిరుపతి నుండి వచ్చిన తర్వాత తెచ్చిన ప్రసాదాలను స్వామివారి ముందు పెట్టేసి దీపారాధన చేసుకొని ఆ లడ్డూలనైతే మా ఫ్రెండ్స్ అందరికీ, అంటే మా చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచాలనేసి అన్నీ కూడా అక్కడ పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. మా అమ్మ వాళ్ళు తిరుపతికి వెళ్ళొచ్చిన తర్వాత అమ్మ వాళ్ళైనా అత్తమ్మ వాళ్ళైనా ఒక ఐదుగురికైనా చేయి కడిగించేవారు, అంటే అన్నం భోజనాలు పెట్టేవారు అన్నమాట ఒక ఐదుగురికైనా. కొంతమంది అయితే తిరుపతికి వెళ్ళొచ్చిన తర్వాత సత్యనారాయణ వ్రతాలు కూడా చేసుకుంటారు. ఇక కాకపోతే ఇప్పుడున్న బిజీ రోజుల్లో, బిజీ అని ఏం కాదులేండి, కాకపోతే కొంచెం కుదరడం లేదు కదా. ఇక నెక్స్ట్ డేనే మా పిల్లలు ఇద్దరు హాస్టల్కి వెళ్ళాల్సి ఉంది. ఇక అన్నం పెట్టే అంత టైం కూడా లేకుండే, ఇక సరేలే ప్రసాదాలన్నా కనీసం పంచి పెడదామనేసి నేను ఎప్పుడూ కూడా ఒక ఐదుగురికైనా చేయి కడిగించేదాన్నండి. ఇదే ఫస్ట్ టైము. ఇక స్వామివారిని క్షమించమని కోరుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఒక ఐదుగురికైనా చేయి కడిగిస్తా తండ్రి, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు తండ్రి అనేసి మొక్కుకున్నాను. ఇక నెక్స్ట్ డేనే బాబు హాస్టల్కి వెళ్ళాల్సి ఉంది. ఇక తనను లగేజ్ అంతా సర్దాలి, ఇక అందుకోసం అనేసి నేనైతే ఏం ప్రోగ్రామ్స్ ఏమీ పెట్టుకోలేదండి. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఒక ఐదుగురికైనా చేయి కడిగిస్తా అండి. ఇక ఇక్కడైతే లడ్డు ప్రసాదాన్ని మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలనేసి మా వారు కొంచెం కొంచెంగా పేపర్లో వేసేసి ప్యాక్ చేస్తున్నాడు. చిన్న చిన్న కవర్స్ తీసుకురమ్మన్నాను, కానీ ఆ కవర్స్ దొరకలేదంట. ఇక సో అందుకోసం అనేసి ఇలా పేపర్లో చుట్టేసి అయితే అందరికీ ఇచ్చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ కూడా అంతే అండి, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా నాకు ప్రసాదం తీసుకొస్తే ఇస్తారన్నమాట. ఇక నేను కూడా అందరికీ కూడా తిరుపతికి వెళ్ళాననేసి ఆ ప్రసాదాన్ని కూడా షేర్ చేస్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది కదా, ఎవరైనా ఇలా తిరుపతి లడ్డు ఇస్తేనైతే మాకైతే భలే నచ్చుతుందండి. ఎంతైనా ఎన్ని ఏ దేవుడి దగ్గర ప్రసాదం చూసినా కానీ అసలు తిరుపతి ప్రసాదం, అన్నవరం ప్రసాదం ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది కదా. నాకైతే భలే ఇష్టం అండి ఈ తిరుపతి దేవుడి లడ్డు అంటే. ఇక్కడ ఇక మేమైతే ఎక్స్ట్రాగా ఒక ఫైవ్ లడ్డూస్ అయితే తీసుకొచ్చేసాము. ఇక మిగతా అన్నీ పంచిపెట్టి ఒక ఒక లడ్డు అయితే మా పాప నేను మా ఫ్రెండ్స్కి ఇస్తాను మమ్మీ అని అంటే ఇక సరే అనేసి ఒక లడ్డు పక్కన పెట్టేసి మిగతా లడ్డూలన్నీ కూడా షేర్ చేసేసాము మా ఫ్రెండ్స్ అందరికీ కూడా.
ఇదేనండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి దీపారాధన చేసుకొని హారతి ఇచ్చేసి నా పూజనైతే ముగించుకున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. స్వామి వెంకన్న స్వామి ప్రతి సంవత్సరం కూడా నీ దర్శన భాగ్యం మాకు కలిగించు తండ్రి అని మొక్కుకొని ఇక నా పూజనైతే ముగించుకున్నానండి. అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకున్నాను. ఇక వెంకటేశ్వర స్వామికి అయితే గోవిందనామాలు చదువుకొని నా పూజనైతే పూర్తి చేసుకున్నాను. బాయ్ అండి అందరికీ, బాయ్.